వచ్చింది. ఆ, దాదాపుగా ఆ ఎత్తున నీళ్లు పారే ఇన్ని గృహాలలో కూడా ధనవంతులు కూడా కంచి కనీసం ఒక గుక్కెడు నీళ్లు దొరక మా తమ్ముడు అక్కడ ఉన్నాడు విజయవాడ. మేము పై స్టేజ్లో ఉన్నాం కదా అన్న, తాగటానికి మంచి నీళ్ళు లేవు. దేవుని స్తోత్రం. ఏం లేవంట, వాటర్ లేదు, మంచి నీళ్ళు. మూడు నాలుగు దినాలు నీళ్లు లేక అల్లాడిపోయారు. ఎవరో వచ్చి ఇస్తే గుక్కెడి గుక్కెడి తాగుతున్నారంట. ఒక చిన్న చిన్న గ్లాస్ ఏదో నాలుగు చల్లార్చుకోవడానికి తాగుతున్నారంట. అంత ధనం ఉంది, దాహం తీర్చుకోవడానికి నీరు దొరకదు. అంత బలగం ఉంది. ఉగ్రత దినాన కాపాడగలిగిన వారు ఎవరైనా వచ్చారా? ఇంకొక రోజు కనుక ఫ్లడ్ వస్తే విజయవాడ మునిగిపోయింది. దేవుని స్తోత్రం. కాబట్టి ఎవరు కాపాడగలరంటే నీవు నమ్ముకున్న యేసయ్య మాత్రమే. నిన్ను అన్ని ఎన్ని బాధలు వచ్చినా వాటిలోంచి నిన్ను విడిపించగలిగిన వాడని అర్థం లేదు. అరణ్య మార్గంలో వస్తూ ఉన్నారు ఇజ్రాయేల్. అరణ్య మార్గంలో వాళ్ళు వస్తున్నప్పుడంట మహాకాలిన అరణ్యం అంట, భయంకరమైన అరణ్యం. దాంట్లో రకరకాల విష జంతువులు, విషపురుగులు అన్నీ ఉంటాయి, క్రూర జంతువులు ఉంటాయి. అంత అరణ్యం అంట. ఇక కీకారణ్యం అన్న మహారణ్యం అంటాడు. ఆ అరణ్యంలో నడిపిస్తున్నప్పుడు తన పిల్లలకు కదా ఏ ఆపద రాకుండా కాపాడాడు. బాగా ఎండ కాస్తుంటే అంట మేఘస్తంభాన్ని పంపించాడు తన పిల్లలకు. ఎంతమంది ఎంతమందికమ్మా? ఒకరిద్దరికా, లేదా మళ్ళా ఒక వంద మంది సంఘానిక? ముప్పై లక్షల మందికి తన పిల్లలకు ఎండ తగలకుండా దేవుడు ఏం చేశాడంట? ఎండ తగలకుండా, వెట్ట తగలకుండా వారికి మేఘస్తంభాన్ని పంపించినటువంటి మహాసమర్థుడు, సమర్థుడు దేవుడు మన దేవుడు. ఇంతమందికి ఆ మా అరణ్యంలో నీరు దొరకని పరిస్థితి వచ్చింది, మంచి నీళ్ళు లేవు. అక్కడ మోషే ప్రార్థన చేసినప్పుడు బండను కొట్టమంటే బండను కొడితే బండలోంచి నదులు ప్రవహించినాయట. అంతమంది దాహాన్ని తీర్చినవాడు, అరణ్యములో దాహాన్ని తీసి తీర్చినవాడు మన ప్రభు అయిన. చెప్పండి చెప్పండి. ఎండ బాధ కలుగుతుంటే ఎండకు వేడిని తట్టుకోలేకపోతే మేఘస్తంభాన్ని పంపించి కాపాడిన వాడు. అంతమందిని దాహం అవుతుంటే.